ప్రకాశం జిల్లా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి గురువారం ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా మార్కాపురం పట్టణంలోని మార్కెట్ యార్డులో వన మహోత్సవంలో అటవీ శాఖ అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణరెడ్డి మార్కెట్ యార్డ్ ఆవరణలో మొక్కలను నాటారు.
అధికారులను కూడా నేను కోరుతా ఉన్నా, మనం ఏదో మొక్కలు ఇచ్చాం, వాళ్ళు నాటుకున్నారు, వాళ్ళు నాటారు, ఇంకా మా పని అయిపోయినది అనేటువంటి భావన కాకుండా మనం ఎన్ని మొక్కలు ఇచ్చాం, ఎన్ని మొక్కలు బతికేలా చేస్తా ఉన్నాం, వాటిని ఈ పశువుల బారిన లేకుంటే ఇతరుల బారిన పడకుండా దాన్ని కాపాడి మొక్కను పెంచగలిగేటువంటి పరిస్థితి అనేది మనం తీసుకుంటే బాధ్యతగా దాన్ని చేపడితే బాగుంటది. ఏదో మొక్కలు ఇచ్చిన మా పని అయిపోయింది, మా తంతు ముగిసింది అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఒక పక్క అధికారులు, ఒక పక్క ప్రజాప్రతినిధులు, ఒక పక్క మహిళా సంఘాలు, ఇవన్నీ కూడా ఒక టీమ్గా పనిచేస్తే 100% మనం సక్సెస్ అవుతాం. మన నియోజకవర్గం మొదలే వర్షాభావం తక్కువ, చాలా వర్షాలు చాలా తక్కువ పడతాయి మనకు. అక్కడ తూర్పు ప్రాంతంలో తుఫాన్లు పడుతుంటే మనకి ఇక్కడ సన్న తుప్పర్లు పడతాయి. వాగులు వంకలు వచ్చి ఊర్లు ఊర్లు కొట్టకపోతా ఉంటే మనకు ఒక రకమైనటువంటి వర్షం పడుతుంది. ఇటువంటి వర్షం చాలా తక్కువ పడేటువంటి ప్రాంతం మన ప్రాంతం కాబట్టి మన ప్రాంతంలో వర్షాలు బాగుపడాలంటే మనం చెట్లని ఎంత ఎక్కువగా మనం పెంచగలిగితే అంత మన ప్రాంతానికి మనం మేలు చేసుకున్న వాళ్ళం మొత్తం, మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి మేలు చేసిన వాళ్ళం కూడా అవుతాం. కాబట్టి దాన్ని మనం ఎవరు కూడా లైట్ తీసుకోకుండా సీరియస్గా తీసుకుని ఈ మొక్కల పెంపకాన్ని కొద్దిగా జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటికి ఒక చెట్టు అనేటువంటి కార్యక్రమం తీసుకొని మన నియోజకవర్గంలో అందరూ కూడా అప్లై చేయగలిగితే 100% మనం సక్సెస్ అవుతాం. 2 years లోపల ఈ చెట్లు పెరుగుతాయి. ఈ 2 years లోపల చెట్లు పెరిగినాయి అంటే మనం కళ్ళ ముందే మనం ఒక చెట్టును పెంచిన వాళ్ళం అవుతాం. ఒక పిల్లవాడిని మనం ఏ రకంగా కని పెంచుతున్నామో మన కళ్ళ ముందే పెరుగుతాడో అదే రకంగా ఆ చెట్టు కూడా పెంచే విధంగా చేసుకోగలిగితే మనం 10 మందికి సహాయపడిన వాళ్ళం అవుతాం, మన ప్రాంతాన్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం, మన ప్రాంతానికి మనం మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈ విషయాన్ని అందరూ గమనించి శ్రద్ధ తీసుకుని ముందుకు నడవాలని మీ అందరిని మనసారా వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.